వామ్మో! రోజు ఇంట్లో వాడటానికి ఒక్క కొబ్బరి చిప్పతోన ఇన్ని ఐడియాస్ ఉంటాయా? అసలు ఇన్ని రోజుల నుంచి తెలియనే తెలియదు కదా! అవేం ఐడియాసో చూపిస్తా పదండి. ఫస్ట్ అయితే కొబ్బరి చిప్పతోన ఏం ప్రయోగం చేయాలి అనుకున్నా దానికున్న పైన పొట్టు కత్తితోన ఇలా తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. మొదటి ప్రయోగం వచ్చేసి మనకు ఇంట్లో చాలా మందికి కిచెన్లో అగరబత్తులు పెట్టుకునే అలవాటు ఉంటుంది కదా, ఒక్క కొబ్బరి చిప్పతోన అగరబత్తుల స్టాండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేంటంటే ఒక చిన్న థర్మకోల్ అన్న తీసుకోండి, లేకపోతే ఒక ప్లాస్టిక్ బాటిల్ మూత కన్నా హోల్స్ పెట్టుకొని ఇట్లా గ్లూ పెట్టి కింద స్టికప్ చేసుకోండి, పైన అగరబత్తులు కుచ్చేసుకోవడం అంతే. చూడటానికి ఎంతో బాగుంది కదా, పల్లెటూరి వాతావరణం ఈజీగా కనిపించేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏదైనా పప్పులు కానీ ఏమన్నా కొలత కావాలనుకుంటే ఒక చిన్న కప్పుకి కొలత ఇదొక్క చిప్ప అట్లా యూజ్ చేసుకోండి. నేను చాలా వరకు అప్పుడప్పుడు కంపల్సరీగా యూజ్ చేస్తూనే ఉంటాను. ఇంకా ఇంట్లో కలర్స్ గానే ఉంటాయి, చిప్పకి మంచిగా కలర్స్ వేస్తే కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.